శకునాలను ముందు తోసేసేయండి పక్కకు. ఇలాంటి నమ్ముతూ కూర్చుంటే ఇంక జీవితకాలంలో ఏం చేస్తారు? దానికి తోడు ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక ప్రవక్తలు కూడా దరిద్రంలోకి నెట్టేస్తున్నారు. ఇప్పుడు అన్నం వండుతాము, ఇలా పట్టుకుంటాం వేడి వేడిది, మనకి ఎటు కన్వీనియంట్ ఉంటే అటు పెట్టుకుంటాం, అంతేగా. లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ పెడతాం. సపోజ్ లెఫ్ట్ సైడ్ పెట్టామనుకో, ఆయన ఏం చెప్తాడంటే దేవతామూర్తులు ఇంకా భోజనాన్ని పట్టుకోరు అని చెప్తాడు. సపోజ్ మీరు రైట్ సైడ్ పెట్టారంటే పితృదేవతలు దీన్ని పట్టుకోరు అని చెప్తాడు. అంటే వీళ్ళు అన్నం వండుకునే దగ్గర కూడా ఎంత చెత్తను నేర్పిస్తున్నారో జనాలకి అర్థం చేసుకోండి. అవి ఉండవు వాస్తవానికి, అలాంటివి ఏమి లేవు అసలు. భగవంతుడి నియమాలకు సంబంధించి ఏమి ఉండవు అసలు. ఇవన్నీ మానవులు వాడి యొక్క బలహీనతల ఆధారంగా మిగతా వాళ్ళందరినీ బస్టు పట్టించేశారు. ఒకడెవడు ఉంటాడు ఊర్లో, కొంత తెలియగలడు, వాడికి జీవితంలో జరిగినటువంటివి అతి ఆలోచనలన్నీ చేసి వాడు ఒకటి నిర్ధారణకు వస్తాడు, ఇలాంటి జరిగింది నాకు అని చెప్పి. ఇక అప్పటి నుంచి ఇది ఏదో పెద్ద ట్రెడిషనల్ లాగా, ఇది ఒక సాంప్రదాయం లాగా, ఇది ఒక మతాల్లో చొరబడిపోద్ది. ఆలోచిస్తే తెలిసిపోద్ది ఇక్కడ ఏముంది ఏంటి అని పంచాయతీ. అందుకని ఇలాంటి చిన్న విషయాల దగ్గర కూడా శకునాలు ఏర్పడితే జీవిత కాలంలో అన్ని శకునాలే ఉంటాయి తప్ప ఆ జీవితంలో వాళ్ళు ఉండరు. వాళ్ళ జీవితంలో వాళ్ళు ఉండరు, ఎవరి జీవితంలో వాళ్ళు ఉండరు. ఎవడో బలహీనతలన్నీ ఉంటాయి వాడిలో, వాడు పరిపాలిస్తుంటాడు. ఎవడైతే బలహీనతలను క్రియేట్ చేశాడో వాళ్ళు వాళ్ళని పరిపాలిస్తుంటాడు. అంతేగాని వాళ్ళల్లో వాళ్ళు ఉండరు, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఉండరు. ఈ శకునాలు ఉంటాయి. ముందు అన్నిటిని తీసేసి ముందు రీప్లేస్ చేయండి. అవన్నీ రీప్లేస్ కాదు, అసలు తీసేసేయండి, డిలీట్ it, shift delete. చెత్త, అది ఎంత చెత్త తీసేసి ముందు ప్రశాంతంగా మిమ్మల్ని మీరు ధ్యానం చేసుకోండి. అద్భుతమైనటువంటి వ్యవస్థ ఉంది, సాధారణమైనటువంటి జ్ఞానం ఉంది, సుప్రీం పవర్ ఉంది లోపల. మీ హృదయంలో అంతరాళంగా సనాతనంగా దివ్యత్వంగా ఉన్నటువంటి ఒక దైవమైనటువంటి ఒక అద్భుత కాంతి ఉంది. దాన్ని పట్టుకోండి, ఇవన్నీ అసలు ఉండను కూడా ఉండవు. అందుకని ఈ శకునాలు వీటన్నిటి జోలిపోవద్దు. మీరు ఏది కూడా నిర్ధారణ చేసుకోకండి. ఫస్ట్ ఇది జరిగింది దీనివల్ల జరిగింది అని నిర్ధారణ చేసుకోమాకండి. మీరు ఎప్పుడైతే నిర్ధారణ చేసుకుంటారో నమ్మకం ఏర్పడుతుంది. ఈ నమ్మకాన్ని కాన్షియస్ మైండ్ తీసుకుంటుంది. కాన్షియస్ మైండ్ ఏదైతే మెమరీ స్టోరేజ్ చేసుకుందో సబ్ కాన్షియస్ మైండ్ అదే చేస్తుంటుంది. అంటే తిరిగి తిరిగి మిమ్మల్ని మీరే పరిపాలించుకుంటూ ఉంటారు.